హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ కొద్దిగా జాగ్రత్తగా వినండి. ఇది ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మనం ఎలా అయితే వెళ్తున్నామో ఈ ఓవరాల్గా ఫామ్ హౌస్లే ఉంటాయండి. ఇక్కడ ఇటు సైడ్ ఫామ్ హౌస్, ఇటు సైడ్ ఫామ్ హౌస్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ఈ ల్యాండ్కి వెళ్తుంటే ఇక్కడ మనకు సోలార్ పెయింటింగ్ కూడా ఉంటుంది. ఇది మనకు ట్వంటీ ఎకర్స్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనకు ల్యాండ్ వరకు వెహికల్ వెళ్తుంది. మనకు ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి ఇది. ఇక్కడ నుంచి మనకు ల్యాండ్ స్టార్ట్. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ నుంచే మనకు ఈరోజు ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. ఇది మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఓన్లీ వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. మనకు రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇందులో మనకు ఇక్కడ ఏమేమి వేశారనేది కూడా నేను చాలా వివరాలుగా చెప్తాను. మీరు కొద్దిగా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది మనకు చాలా తక్కువ ప్రైజ్లో కూడా ఈ ప్రాపర్టీ మనకు సేల్కు రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు only twenty five lakhs per acre మాత్రమే చెప్తున్నారు. సింగిల్ లైట్ నెగిషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయగలరు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్, ఒక్క స్టోన్ కూడా ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్లో మనకు చెరుకు వేస్తున్నారు. ఇక్కడ మనకు సాయిజొన్న వేస్తున్నారు. ఇక్కడ గోధుమ, ఇక్కడ శనగలు, ఇక్కడ కుసుమ. మనకు ఈ ప్రాపర్టీలో మనకు ఏది ఇక్కడ ఒక బోర్ ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. ఇది డైరెక్ట్ ఫార్మర్ నుంచే మనకు వస్తుంది కాబట్టి మనకు ఇంత తక్కువ ప్రైజ్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనము ఆవాలు నువ్వులు అంటాం కదా, ఇవి అండి మనకు ఈ కనిపించేటి. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా నైన్ ఎకర్స్ ట్వంటీ గుంట ఈ ల్యాండ్ మనకు సేల్కు రావడం జరిగింది. ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ మనకు డైరెక్ట్ ఫార్మర్ నుంచే సేల్కు రావడం జరుగుతుంది. మనకు జహీరాబాద్ ముంబై నేషనల్ హైవే నుంచి only eight to ten kilometres డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, మొగడంపల్లి మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. సాయిల్ చూసుకుంటే మనకు ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి, ఇలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి twenty five lakhs per acre చెప్తున్నారు. స్లైట్ నెగిషియబుల్ ఉంటుంది. ఇది మొగడంపల్లి మండల్ విలేజ్ హెడ్ క్వార్టర్స్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.